హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి ఫిష్ కర్రీ చేయబోతున్నానండి. సో మా వారు ఇప్పుడే వెళ్ళి రాగండి చేప తీసుకొచ్చారు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో నేను కర్రీ చేయడానికి అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. సో చూసేయండి ఒకసారి. సో నది దగ్గరికి వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి రాగండి చేపలు అయితే అప్పుడే తెచ్చారనమాట ఫ్రెష్గా. సో కృష్ణా నది అనమాట.
కృష్ణానది
సో ఇవి చూసిన తర్వాత ఇంకా మాకు వీటినే తీసుకోవాలనిపించింది. సో చూసారు కదా ఎంత బాగున్నాయో ఫ్రెష్గా.
మంచి రాగండి అయితే దొరికింది.
చాలా మంచి చేప అయితే దొరికిందండి. 2 కేజీల చేపలండి ఇవి. సో ఈ 2 కేజీల చేపల్లోకి సరిపడా టమాటోలు ఒక 5-6 టమాటాలు అండి. అలాగే వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, అలాగే గరం మసాలా, ఉల్లిపాయలు, అలాగే అంటే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అండి చింతపండు, అలాగే కొత్తిమీర. సో అలాగే ఇప్పుడైతే నేను ఈ చేప ముక్కల్ని చాలా నీట్గా ఉప్పుతోటి కడిగేసుకుంటానండి. సో ఒక 2 సార్లు అయితే ఇలా కడిగేసుకుంటే చాలా నీట్గా తెల్లగా వచ్చేస్తాయండి. చూసారు కదా చక్కగా, అంటే మరీ నలిపేయకుండా ఇట్లా చక్కగా ముక్క ముక్క ఇలా రుద్దేసుకుంటే సాల్ట్ ఉంది కాబట్టి చక్కగా నీట్గా వచ్చేస్తుందండి. స్మెల్
ఇక్కడ ఉల్లిపాయ కూడా సన్నగా తరిగేస్తున్నారండి. దాంట్లోకి అవసరమైన ఉల్లిపాయ కూడా చాలా స్మూత్గా కట్ చేస్తున్నారు. ఫస్ట్ టైం అండి నా వాయిస్ కూడా మీకు వినిపిస్తుంది.
కదండి చక్కగా ఎంత తెల్లగా వచ్చినాయో. వాటర్ పోస్తే ముక్కలన్నీ చక్కగా తెల్లగా వచ్చేసినాయి. సో ఇలా అయితే నీట్గా కడిగి పెట్టేసుకుందాం ఇంకా మనం.
చింతపండు నానబెట్టేసిపోయారు.
ఉన్నామండి. ఇప్పుడు అలాగే దానికి కావాల్సినవన్నీ మనమైతే రెడీ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా వచ్చేసి చింతపండు అయితే చక్కగా ఇలా తీసుకొని ఒకసారి కడిగేసుకొని కొంచెం వాటర్ పోసేస్తే నానిపోద్దండి. లేదు అంటే కొంచెం వాటర్ పోసిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి ఒక 2 నిమిషాలు వేడి చేస్తే అది ఉడికిపోద్దండి. అంటే మనకి జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది అనమాట లైట్గా వేడి చేస్తే.
గ్రీన్ చిల్లీస్ కటింగ్, ఆనియన్స్ అయిపోయినాయి, చింతపండు అయిపోయింది.
అలాగే మసాలా కూడా రెడీ చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, నేనైతే చేపల కూరకి కావాల్సినవన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు చేపల కూర చక్కగా ఫ్రీగా మంచిగా పులుసుతోటి ఉడికేలాగా ఒక మంచి వెడల్పు ఉన్న గిన్నె అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు కలిపి పెట్టేస్తానండి. అప్పట్లో మన పెద్దవాళ్ళు కూడా ఇలా కలిపి పెట్టుకునే వాళ్ళు, అంటే ఇంకా వేరేగా వండుకోవడం అనేది తెలియదు కదా, సో ఇలా వండుకునే వాళ్ళు అనమాట. కానీ మంచి టేస్ట్ అయితే ఉండేది. ఇప్పుడు ఎంత బాగా వండినా ఇలా కలిపెట్టిన చేపల కూర వచ్చినంత రుచి అయితే రావట్లేదండి. అంటే మా వరకు అండి అట్లా అనిపిస్తుంది అనమాట, కలిపెడితే చాలా టేస్టీగా ఉంటాయి అని చెప్పేసి. సో అలాగే ముందుగా అయితే చేపలన్నీ ఈ వెడల్పాటి గిన్నెలో వేసేసుకున్నానండి, ఉడకడానికి మంచి బౌల్ అనమాట ఇది. అలాగే ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలను అయితే కోసుకుంటే సన్నగా కొయ్యాలి, లేదంటే కొంతమంది మిక్సీ వేస్తారు, లేదంటే నేనైతే ఇలా సన్నగా కోసి ఇలాగైతే నలిపి వేస్తానండి. ఇలా నలిపేయడం వల్ల ఏమవుతుందంటే చాలా తొందరగా మగ్గుతుంది, మంచి టేస్ట్నిచ్చిద్దండి పులుసుకైతే. సో చూసారు కదా, చక్కగా ఇలా నలిపి అయితే వేసేసుకున్నాను. పులుసు కూడా పోసేసుకుంటున్నానండి. చక్కగా 2 కేజీలు రాగండి చేప ముక్కలకి. అంటే కొంతమంది పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారులేండి, సో దాన్ని బట్టి చూసి వేసుకోవాలన్నమాట. చింతపండు కూడా యాడ్ చేస్తాం కాబట్టి చక్కగా ఇలా ముక్క ముక్కకి పులుసు ముక్కలు పట్టేలాగా ఇలాగా పిసకడం కాదండి, లైట్ లైట్గా ఇలా అయితే కలిపేసుకోవాలన్నమాట. అలాగే కారం అండి సరిపడా, నేనంటే కప్పులో వేసుకొని కప్పు తీసుకున్నాను. 2 కేజీలకి ఎంత కారం అయితే బాగుంటుందో. అలాగే చేపల కూరకి ఎలాగైనా కారం ఎక్కువే కావాలి కదా.
సో అలాగే సాల్ట్ అండి. సాల్ట్ అయితే ఇప్పుడు కొంచెం వేసుకోవచ్చు, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు కదా. సో అందుకని చెప్పేసి కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ ఉప్పు కారం కూడా చక్కగా స్పూన్ అనమాట పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో చక్కగా ఈ ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్క ముక్కకి పట్టేలాగా, అంటే ఇలా కలపడంలోనే మంచి టేస్ట్ వస్తాయండి. సరిపడా ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
ఎక్కువ పోయాలి ఆయిల్.
ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి.
చేపల కూర అంటేనే ఆయిల్ ఎక్కువ ఉండాలి.
సో ఇప్పుడైతే మొత్తం చక్కగా కలిపేసుకుందాము. చక్కగా కొంతమంది అయితే చక్కగా ఇలా కలిపెట్టేసండి, ఒక 5-10 నిమిషాలు అలా పక్కన ఉంచేసి అప్పుడు పులుసు పోసేసుకొని పెట్టేసుకుంటారండి స్టవ్ పైన. అబ్బా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. అలా కూడా చేసుకోవచ్చు. మాకంటే ఇప్పుడు టైం లేదు, అలాగే ఫుడ్ టైం అయిపోయింది అనమాట. సో మీకు చెప్పాలి కదా అన్నీ తెలిసేలాగా, అందుకనే చెప్తున్నాను. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో ఇలాగైతే కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చింతపండు పులుసు అయితే రెడీ చేసుకుందామండి. చింతపండు పులుసు కూడా రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుందాము. అలాగే ఇప్పుడు తగినంత వాటర్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా కలుపుకుందామండి, చక్కగా కలిసిపోయేలాగా. సో చక్కగా తగిన వాటర్ అయితే యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకుందాము. చక్కగా ఒక 10 నిమిషాల పాటు అలాగా ఉడకనిచ్చేద్దామండి. అంటే మధ్య మధ్యలో కొంచెం కదుపుకుంటూ ఉండాలన్నమాట. చక్కగా మొత్తం కలిసి ముక్క ముక్కకి పట్టేసి చక్కగా ఉడికిపోద్ది.
అలాగే కొంచెం ఉడికిన తర్వాత ఇంకా కొత్తిమీర, గరం మసాలా కూడా యాడ్ చేసుకుందామండి. సో చూసారు కదండి, చక్కగా ఉడికిపోతుంది. ఇట్లా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. అలాగే ఇప్పుడు నేను
తిప్పుకుంటా.
కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ముందుగా ఇప్పుడు గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. సో మధ్య మధ్యలో ఇలాగా కదుపుకుంటూ ఉండాలండి. గరిటె పెట్టి తిప్పలేం కాబట్టి కదుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోద్ది అనమాట. ఇప్పుడైతే నేను గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. సో అలాగే గరం మసాలా అంటే గరం మసాలా కాదండి, చెక్క, లవంగాలు, ధనియాలు నేను లైట్గా వేయించుకొని పొడి చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఆ మసాలా నేను ఫిష్ కర్రీలోకి వాడతాను. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక 10 నిమిషాలు అలాగా ఉడికించేసుకుందాం. ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోద్దండి, రాగండి చేపల కూర. సో ఫ్రెండ్స్, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. ఎంత చక్కగా ఉడికిపోయిందో చూసారా, మంచి స్మెల్ అయితే వస్తుంది. మేమైతే లేట్ చేయకుండా ఇప్పుడే తినేస్తామండి. చక్కగా పులుసు పులుసుగా చక్కగా ఉడికిపోయిందండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి రాగండి చేపల పులుసు అండి. సో ఎప్పట్లానే మేము వండుకునే విధానం మీకు చూపించేసాము. మా ఇంట్లో కర్రీ అయితే ఈరోజు ఇదండి. అలాగే వీడియో వచ్చేసి కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా సపోర్ట్ చేయండి. సో కొత్త కొత్త వంటకాలు ఇంకా వీలైనంత వరకు మాకు వచ్చినవే కాకుండా కొత్తగా నేర్చుకొని కూడా మీకు చేసి చూపిస్తాము. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.